2 రోజులు ఏపీ రాజకీయాల్లో విజయవాడలో జరుగుతున్న నేపథ్యంలో BJP సమావేశాలు చుట్టూ తిరుగుతున్నాయి. TDP Janasena కూటమిలో BJP చేరుతుందా లేదా అనే ఊహాగానాలు పీక్స్ లో ఉండడంతో ఈ సమావేశాలకు ప్రాధాన్యం నెలకొంది. ఢిల్లీ నుంచి BJP కీలక నాయకుడు శివప్రకాష్ రావడంతో మీటింగ్స్ కు మరింత హైప్ వచ్చింది. ఏపీ BJP కి చెందిన ముఖ్య నాయకులంతా శివప్రకాష్ కు అందుబాటులో ఉండేలా విజయవాడలో మకాం వేశారు. రాష్ట్ర కార్యాలయంలోనే సమావేశాలు ఏర్పాటు చేయడంతో బయటకు లీకులు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నిన్న 14 లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని నేతలతో 1-to-1 మాట్లాడిన శివప్రకాష్ ఇవాళ మిగతా నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టారు. అందరితో మాట్లాడిన తర్వాత ఏపీ BJP కోర్ కమిటీతో శివప్రకాష్ మరోసారి సమావేశమయ్యే అవకాశాలున్నాయి. ఆ తర్వాత ఇక్కడ రిపోర్ట్ తీసుకుని ఢిల్లీ వెళ్లి జాతీయ నాయకత్వంతో మాట్లాడిన తర్వాత పొత్తులపై క్లారిటీ ఇస్తారని అనుకుంటున్నారు. అది ఇవాళే కొలికి వస్తుందా లేక 2-3 రోజుల టైం తీసుకుంటారా అనేది తెలియాలి. పొత్తుల విషయంలో BJP లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు పొత్తు పెట్టుకోవాలని సూచిస్తుంటే మరికొందరు సొంతంగా పోటీ చేయాలని వాదిస్తున్నారు. మరి ఎవరి అభిప్రాయాలను పార్టీ పరిగణనలోకి తీసుకుంటుంది? పొత్తులో వెళ్తుందా లేక ఒంటరిగా బరిలోకి దిగుతుందా చూడాలి. ఇక ఏపీ రాజకీయాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, 2 రోజులుగా జరుగుతున్నటువంటి BJP సమావేశాలు రాష్ట్ర రాజకీయాలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే శివప్రకాష్ జీ కేంద్రం నుండి వచ్చినటువంటి నాయకత్వంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే ఉందో ఆ నాయకత్వంతో ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గాల వారీగా జరుగుతున్నటువంటి సమావేశాలు, అదేవిధంగా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎంపీ స్థానాలు ఆశిస్తున్నటువంటి అభ్యర్థులతో, గతంలో శాసనసభ్యులుగా పనిచేసినటువంటి నేతలు, నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలుగా పనిచేసినటువంటి వారు, సంఘటన ప్రముఖులు, వీళ్ళందరినీ కూడా ఈసారి కలుపుకుని వెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే TDP అదేవిధంగా Janasena కు సంబంధించినటువంటి పొత్తు ఖరారైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వ్యవహారం ఎలాంటి మలుపులు తిరుగుతుందన్నది ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. నిన్ననే ఈ తొలి రోజు జరిగినటువంటి సమావేశంలో పలు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశాలపైన నాయకత్వం చర్చలు జరిపింది. అయితే నిన్నే పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థులను 190కు పైగా అభ్యర్థులను BJP విడుదల చేసింది. అందులో ఏపీకి సంబంధించినటువంటి ప్రస్తావన లేకుండా పోయింది. అయితే ఇప్పుడు BJP TDP Janasena కలుస్తుంది అన్నటువంటి ఒక అభిప్రాయం కొంతవరకు నాయకత్వంలో వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా అభ్యర్థులను పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను BJP ప్రకటించింది, తెలంగాణకు కూడా 9 మందిని ప్రకటించింది. అయితే ఏపీకి సంబంధించినటువంటి ప్రస్తావన మాత్రం లేదు. అయితే దీంతో కొంతవరకు పొత్తు వరకు ఉంటుంది అన్నటువంటి ఒక అభిప్రాయం అయితే నేతల్లో ప్రచారం జరుగుతుంది. ఈ రోజు కూడా శివప్రకాష్ జీ పలు ప్రధానమైనటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వంతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుండి కూడా సమావేశాలు ప్రారంభమయ్యాయి. నిన్న అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా జరిగినటువంటి సమావేశం ఇప్పుడు పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే 9 అసెంబ్లీ స్థానాలతో పాటుగా 4 పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి పొత్తులో BJP తీసుకుంటుంది అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి గతంలో BJP పోటీ చేసిన పార్లమెంట్ స్థానాలు, ఆ తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లు వారీగా పోలైనటువంటి ఓట్లతో పాటు BJP TDP పొత్తులో జరిగినటువంటి అప్పటి రాజకీయ పరిస్థితులు, నియోజకవర్గ ముఖచిత్రంతో పాటు ఈ రోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇప్పుడు Janasena కూడా అడిషనల్ గా యాడ్ అయింది, మూడు పార్టీలు కలిసి ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తు BJP కి ఎలా ఉండబోతుంది అన్నది ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. అయితే BJP సింగిల్ గా పోటీ చేస్తే ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయన్న అభిప్రాయం కూడా పార్టీ నాయకత్వం నుండి శివప్రకాష్ జీ అడిగి తెలుసుకున్నారు. ఒంటరిగా వెళ్ళటం ద్వారా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది, అందులోనూ పవర్ లో ఉంది, 175 నియోజకవర్గాన్ని టార్గెట్ గా చేసుకుని ముందుకు వెళుతుంది. ఇలాంటి సందర్భంలో ఒంటరి పోటీ చేసేటువంటి అవకాశం ఉండదు. అందులో భాగంగానే TDP Janasena ఇప్పటికే కలిసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మిగిలినటువంటి స్థానాలకి BJP కి ఆఫర్ ఇచ్చామని చెప్పి ఇరువురు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఇప్పటికే బహిరంగంగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కూడా చూసాం. సో ఇప్పుడు మూడు పార్టీలు కలిసి ముందుకు వెళితే కొంతవరకు పోటీ చేయడానికి కూడా శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు ఆసక్తిగా ముందుకు వస్తున్నారు. పలానా నియోజకవర్గంలో తాము పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి నేతలు మూడు పార్టీలు కలిసి పనిచేసేటట్టయితే పోటీ చేస్తామని కూడా స్పష్టంగా చెబుతున్నారు. సో ఈ పరిస్థితుల్లో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది, ఈ రోజుతో పూర్తిగా పొత్తులకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా రాజకీయంగా ఎలాంటి వ్యూహాలను అనుసరించాలి, మూడు పార్టీలను కలుపుకొని వెళితే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఒంటరిగా సింగిల్ గా వెళ్లాలనుకుంటే కనుక BJP కి పరిస్థితులు ఎలా ఉంటాయి, ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా ప్రస్తుతం రాజకీయంగా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో రెండు రకాల ప్రతిపాదనలను కేంద్రం ముందు శివప్రకాష్ జీ ఉంచేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకటి, మూడు పార్టీలు కలిసి వెళ్లాలన్నటువంటి నాయకులు, వారి నియోజకవర్గాలు, వారి పార్లమెంట్ స్థానాలు, అక్కడ పోలయ్యేటువంటి ఓట్లకు సంబంధించిన పరిస్థితులు, ఆయా నియోజకవర్గాల్లో పార్లమెంట్ వారీగా నియోజకవర్గాల్లో కులాలు, వారి సమీకరణలు, ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఒక లిస్ట్ లో పొందుపరుచున్నారు. ఇంకో అంశంలో అయితే పార్టీకి వాస్తవంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకు ఏ నియోజకవర్గాల్లో పార్టీకి పూర్తిగా మద్దతు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. పార్లమెంట్ లో అయితే దేశంలో మోడీ గ్రాఫ్ ని బేస్ చేసుకుని పార్లమెంట్ స్థాయిలో అయితే నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో, పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, BJP కి Janasena కి BJP కి కలిసి వెళ్ళేటువంటి సిచ్యువేషన్ లో TDP ని కలుపుకొని వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లో ఆ TDP కి Janasena కి పడేటువంటి ఓట్లు ఏవైతే ఉంటే అందులో BJP షేర్ ఎంత ఉండబోతోంది, ఈ రకమైనటువంటి అభిప్రాయాలను కూడా సేకరించారు. ఇలా రెండు రకాల అంశాలను, రెండు రకాల ప్రతిపాదనలు ఏదైతే నాయకత్వం నుంచి సేకరించినటువంటి అభిప్రాయాలను కూడా ఈ రెండు రకాలుగా అధిష్టానం ముందు, కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం ముందు ఉంచుతారు. ఆ తర్వాత కేంద్ర నాయకత్వం తీసుకునేటువంటి నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఉంటాం అన్నటువంటి ఒక తీర్మానం కావచ్చు, ఒక అభిప్రాయం కావచ్చు, కేంద్ర నాయకత్వం ముందు ఉంచేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right Harish, thank you.